నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మీరు గమనించారో లేదో, మనం జనాజా నమాజ్ చదువుతాం కదా, ఎవరైనా మరణించినప్పుడు జనాజా నమాజ్ చదువుతాం కదా. అయితే ఈ జనాజా నమాజ్లో రుకూ సజ్దా ఉండవు కదా, ఇలా ఎందుకని? ప్రతి నమాజ్లో రుకూ సజ్దా ఉంటాయి, కానీ ఈ జనాజా నమాజ్లో మాత్రం రుకూ సజ్దా అనేవి ఉండదు. అయితే ఇలా ఎందుకని? అయితే సహోదరులారా, ఇది మంచి పాయింట్ సహోదరులారా, ప్రతి ఒక్కరూ ఈ వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో ఒక ఆయత ఉందండి, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, నేను తలుచుకుంటే ప్రతి పాపాన్ని క్షమించి వేస్తాను, కానీ షిర్క్ని మాత్రం నేను ఎన్నడూ క్షమించను అని ఖురాన్లో ఉంది. అర్థమైందా? అల్లాహ్ తలుచుకుంటే ప్రతి పాపాన్ని క్షమించి వేస్తాడు తాను తలుచుకుంటే, కానీ ఒక షిర్క్ అంటే సాటి కల్పించడం, దీన్ని అల్లాహ్ తాలా ఎన్నడూ కూడా క్షమించడని ఖురాన్లో ఉంది. షిర్క్ ఇస్లాంలో అతి ఘోరమైన పాపం అండి. ఈ షిర్క్ చేసే వారి యొక్క నివాసం నరకం అని ఖురాన్లో ఉంది. అయితే ఇక్కడ ఈ షిర్క్ నుండి దూరం ఉండడం ఎంత అవసరమో, వీటి లక్షణాల నుండి, వీటి సింబల్స్ నుండి దూరం ఉండడం కూడా అంతే అవసరం సహోదరులారా. అయితే ఈ జనాజా నమాజ్లో రుకు సజ్దా ఎందుకు ఉండవు అంటే, చూసేవారికి మరియు ఇతరులకు ఈ డెడ్ బాడీ ముందు, ఈ శవం ముందు వంగుతున్నారు, సాష్టాంగం చేస్తున్నారనే యొక్క ఆలోచన రాకూడదనే ఈ యొక్క నమాజ్లో రుకు సజ్దా ఉండవు సహోదరులారా. చూసేవారికి వీరు మస్జిద్లో కూడా వంగుతున్నారు, ఈ శవం ముందు కూడా వంగుతున్నారు, మరియు వీరు మస్జిద్లో కూడా సాష్టాంగం చేస్తున్నారు, ఈ శవం ముందు కూడా సాష్టాంగం చేస్తున్నారు అనే యొక్క ఆలోచన, థాట్ రాకూడదనే ఈ యొక్క జనాజా నమాజ్లో రుకు సజ్దా ఉండవు సహోదరులారా. ఈ యొక్క పాయింట్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, జ్ఞానంతో ఆలోచిస్తారో వారు షిర్క్కి దూరం ఉంటారు సహోదరులారా, వారు షిర్క్ చేయరు సహోదరులారా. ఈ జనాజా నమాజ్లోనే మనం చూసుకుంటే ప్రతి నమాజ్లో రుకు సజ్దా ఉంటుంది కదా. అది ఐదు పూటల నమాజ్ కానివ్వండి, ఫర్జ్ నమాజ్లు, లేదంటే నఫిల్ నమాజ్లు, సున్నత్ నమాజ్లు, లేదంటే జుమ్మా నమాజ్, లేదంటే పండుగల నమాజ్, ప్రతి నమాజ్కు రుకు సజ్దా ఉంటుంది. రుకు సజ్దా లేని నమాజే లేదు. కానీ ఈ యొక్క జనాజా నమాజ్లో మాత్రం రుకు సజ్దా ఉండవు. అది ఎందుకనే సహోదరులారా? సహోదరులారా చూడండి, ఈ జనాజా నమాజ్లోనే రుకు సజ్దా చేయడానికి అనుమతి లేనప్పుడు అలాంటిది మనం వేరే చోటుకి వెళ్ళి రుకు సజ్దా చేయడం ఎలా అనుమతింపబడుతుంది చెప్పండి సహోదరులారా? అది ఎలా జాయిజ్ అవుతుంది చెప్పండి. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.